దక్షిణ భారతదేశంలో ఆరు ప్రసిద్ధమైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలున్నాయి. అందులో తిరుత్తణి ఒకటి. తిరుత్తణిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఎంతో ప్రాచీనమైంది. దాదాపు పదహారు వందల సంవత్సరాలకు పూర్వమే పల్లవ, చోళ రాజులు ఈ క్షేత్రాన్ని దర్శించినట్లు, స్వామివారిని సేవించినట్లు అక్కడ దొరికిన శాసనాల ద్వారా తెలుస్తుంది. తిరుత్తణి దివ్యక్షేత్రంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన సమేతంగా కొలువై ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ మురుగ పెరుమాళ్లుగా పూజలందుకుంటున్నారు. తిరుత్తణి క్షేత్రంలో స్వామి ఆలయానికి చేరుకోవడానికి మొత్తం మూడు వందల అరవై ఐదు మెట్లున్నాయి. ఈ మెట్లను సంవత్సరంలోని మూడు వందల అరవై ఐదు రోజులకు ప్రతీకలుగా చెప్తారు. అందుకే ఇక్కడ మెట్లకు పసుపు, కుంకుమ రాయటం, కర్పూరం వెలిగించడం చేయటం వల్ల సంవత్సరమంతా ఆ స్వామిని సేవించుకున్న పుణ్యం లభిస్తుందని అంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ తన తండ్రి అయిన పరమేశ్వరుని పూజించ తలచి తిరుత్తణి కొండపై తన నివాసానికి ఈశాన్య భాగాన శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని సేవించాడట. అప్పుడు కుమారస్వామి పితృభక్తికి మెచ్చిన పరమేశ్వరుడు కుమారస్వామికి జ్ఞానశక్తి అనే ఈటను అనుగ్రహించాడట. అప్పటినుంచి ఈ స్వామికి జ్ఞానశక్తిధరుడు అనే పేరొచ్చిందని శాస్త్రవచనం. తిరుత్తణి క్షేత్రంలో కుమారస్వామిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇక్కడ కావడి ఉత్సవం మహావైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. కావడి ఉత్సవంలో పాల్గొంటేసంతానంలేనివారికి తప్పకుండా సంతానం కలుగుతుందని శాస్త్రవచనం.